ఇక కేబినెట్ విస్తరణపై చర్చ జోరందుకుంది. దసరా తర్వాత మిగిలిన శాఖలకు మంత్రులను ఫైనల్ చేస్తారనేటువంటి చర్చ విస్తృతంగా జరుగుతోంది. మంత్రివర్గంలో మరో ఆరుగురికి అవకాశం ఉంది. వీటిలో ఒకటి లేదా రెండు బెర్తులు ఖాళీగా ఉంచుతారనే చర్చ జరుగుతుంది. వాకిటి శ్రీహరి ముదిరాజ్, పి సుదర్శన్ రెడ్డి, గడ్డం వివేక్లకు దాదాపుగా సీట్ ఖరారైపోయింది. ఆశావాహుల్లో మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి పార్టీలో చేరే ముందు కేబినెట్ లో తీసుకుంటామని రాజగోపాల్ రెడ్డికి ఇచ్చిన హామీ అంశం కూడా ఇప్పుడు తెర మీదకు వస్తుంది. ఇద్దరు మైనారిటీలకు మంత్రివర్గంలో చోటు ఇవ్వడం పైన కూడా ఆలోచిస్తుంది హైకమాండ్. దీంతో తెర మీదకు రెండు పేర్లు వినిపిస్తున్నాయి. ఆ రెండు పేర్లు కూడా ఒకటి షబీర్ అలీ, రెండవది అజరుద్దీన్. వీళ్ళ ఇద్దరి పేర్లు కూడా ఇప్పుడు తెర ముందుకు వస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో చాలా ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇటు హైకమాండ్ ఎవరి పేర్లను ఖరారు చేస్తుంది? కొద్ది రోజుల క్రితమే టీపీసీసీ చీఫ్ ను ఖరారు చేశారు. దానికి కూడా తీవ్ర కసరత్తు జరిగింది. అక్కడ కూడా ఒక ఉత్కంఠ కొనసాగింది. దాదాపుగా 3.5 నెలల నుంచి ఇదే అంశంపై తీవ్ర చర్చ జరుగుతుంది. ఇటువంటి నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ జోరందుకోవడానికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లడం. సో ఇప్పుడు ఏం జరుగుతోంది, హైకమాండ్ ఎవరి పేర్లను కన్ఫర్మ్ చేయబోతుందో అని ఆసక్తికరంగా మారింది.
ఇక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 10 నెలలు గడుస్తున్నా మంత్రులను పూర్తిగా కేటాయించకపోవడం పట్ల కాంగ్రెస్ పార్టీ కొన్ని విమర్శలు ఎదుర్కొంటోంది. ఇప్పటికే మిగిలిపోయినటువంటి వ్యక్తుల కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ అధిష్టానంతో చర్చించినట్లు కూడా సమాచారం. ఇక దసరా తర్వాత పూర్తిగా కేబినెట్ విస్తరణ చేస్తున్నట్లు సమాచారం అందుతోంది. మంత్రివర్గ విస్తరణ సంపూర్ణంగా చేసేందుకు అధిష్టానం కూడా రాష్ట్రంపై దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. అయితే ఇక ఆరుగురు అవకాశం ఉండడంతో ప్రధానంగా వాకిటి శ్రీహరి ముదిరాజ్, పి సుదర్శన్ రెడ్డి, గడ్డం వివేక్ దాదాపుగా అభ్యర్థి ఖరారైనట్లు తెలుస్తోంది. ఇక పార్టీ మారే ముందు కేబినెట్లో తీసుకుంటామని రాజగోపాల్ రెడ్డికి హామీ ఇచ్చారు. ఇక ప్రధానంగా మైనార్టీ నుంచి ఇద్దరికి అవకాశం ఇవ్వనున్నట్లుగా అధిష్టాన ఆలోచనలో మైనార్టీ నుంచి షబ్బీర్ అలీ, అజారుద్దీన్ ఇద్దరి పేర్లు ప్రధానంగా కనపడుతున్నాయి. మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి కనపడుతున్నారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన అధిష్టానంతో భేటీ చూస్తుంటే దసరా పండుగ తర్వాత మంత్రుల పేర్లు ప్రకటించే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది.